సరస్వతీమాత లక్ష్మీమాతను శపించింది అని మీకు తెలుసా? ఒకసారి బ్రహ్మలోకంలో మాతా సరస్వతీదేవి తన వీణ వాయిస్తూ ఆనందంగా ఉంది. అదే సమయంలో మాతా లక్ష్మి అక్కడికి వచ్చారు. అప్పుడు సరస్వతీదేవి అడిగారు, లక్ష్మీదేవి, మీరు బ్రహ్మలోకానికి ఎందుకు తరచుగా రావడం లేదు? మీరు వచ్చి చాలా కాలం అయ్యింది అని. అందుకు లక్ష్మీదేవి నవ్వుతూ ఇలా చెప్పారు, నాకు మనుషుల సంక్షేమం కోసం ఎన్నో పనులు ఉంటాయి. నా పని కేవలం వీణ వాయించడమే అయితే నాకు ఎంతో ఖాళీ సమయం ఉండేది అని. ఇది విని సరస్వతీదేవికి కొంచెం బాధ వేసింది. ఇద్దరి మధ్య చిన్న చిన్న మాటల యుద్ధం మొదలైంది. ఎవరి మాట సరైనదో తేల్చుకునేందుకు ఇద్దరు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్లారు. ఆ సమయానికి అక్కడ అప్పటికే గంగాదేవి ఉన్నారు. మాతా లక్ష్మి స్వామి విష్ణువు పక్కన వెళ్ళి కూర్చున్నారు. కానీ ఎవ్వరూ సరస్వతీదేవిని కూర్చోమనలేదు. లక్ష్మీదేవి అప్పుడు మాట్లాడారు, నేను విష్ణువు హృదయంలో నివసిస్తాను. ఇక గంగాదేవి స్వామి పాదాల వద్ద స్థానం ఉంది ఆమెకు. ఇక మరి మీకు ఇక్కడ స్థానం లేదు అని. ఈ మాటలు వినగానే సరస్వతీదేవికి తీవ్రమైన దుఃఖం కలిగింది. ఆమెకు ఇది పెద్ద అవమానంగా అనిపించింది. వెంటనే కోపంతో ఆమె లక్ష్మీదేవిని శపించేశారు. నీకు నీ గొప్పతనంపై గర్వం ఉంది కాబట్టి నిన్ను ఇక్కడి నుంచి తొలగించాల్సింది అని. నీకు ఇదే నా శాపం. నువ్వు భూమిపై ఒక తులసి చెట్టులాగా పుడతావు. ఇలా నువ్వు నీ విష్ణువు నుండి వేరుపడతావు అని శపిస్తుంది.